Hi Shravan, hi Mastan, Anjali hi Anjali, good morning, good evening. Nagendra hi Nagendra, N T R hi N T R, thank you N T R, like to thank you thank you Balu garu, thank you Anjali. Today special sister gongura pappu, gongura pappu Anjali. Rajahmundry sister, thank you Anjali. Hi sir, good afternoon. Om Sairam, Om Sairam. Hi Kasimbi, like first like నాది వదిన గారు, thank you Shravan. Please లైవ్లో ఉన్న లైక్ ఇవ్వండి, అలాగే మెంబర్షిప్ తీసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఏమైంది నీకు? షిట్. నమస్తే నమస్తే బాలు, నమస్తే సుకన్య తాలూకా ఒక like, thank you thank you. Annajirao, okay okay madam. Balu తిన్నావా Balu? Like done, thank you smiley. Hi Balu bro. Kumar hi Kumar, thank you thank you. Hi P K. Sukanya మీది సొంత ఇల్లునా? నో నో, సొంత ఇల్లు కాదు, rented house. Hi smiley.
మరి ఇల్లు ఎప్పుడు కట్టుకుంటావు? దేవుడు కరుణిచ్చినప్పుడు ఎన్టీఆర్. నాకుంది కానీ. హాయ్ పిఎస్కే బ్రో. బజార్కి వెళ్ళొచ్చా, అట్టే వచ్చినా అట్టే కూర్చున్నా, అందుకే చింపిరి చింపిరిగా ఉన్నా. ఏమైంది? ఎంతమంది చూపిస్తుంది నీకు లైవ్? రామ్ రావు వస్తున్నాడా లైవ్ కి? రావట్లా, రావట్లా ఎన్టీఆర్. ఆంజనేయులు గారు హాయ్ ఆంజనేయులు గారు, thank you Anjaneyulu గారు. Hi Kiran, hi Kiran. Kiran so cute మా, thank you Kiran. Kiran nine వరకు చేస్తాను కిరణ్, నైన్. హాయ్ సుకన్య వదిన, హాయ్ స్వీటీ. రేపు మార్నింగ్ వరకు. Okay okay Kiran, thank you Kiran. Fifteen numbers ఉన్నారు, please like and subscribe. Thirty numbers ఉన్నారు, please. Hi, good evening, like done, thank you, thank you Kiran. Srikanth thank you Srikanth. Subbu అది అవునా? అది ఏమోనే సరిగ్గా అర్థం కాదు. తిన్నారా శ్రీకాంత్? లేదు శ్రీకాంత్ తినలేదు.
ఏంటన్నా మీరు అలా ఉన్నారు? ఏం లేదు ఊరికే. వెంకటేష్ మళ్ళీ యాక్టివ్ అని అడుగుతుంది. ఏం నొక్కావు యాక్టివ్ అని అడిగితే? Dheeraj hi Dheeraj. Supreet tomorrow live I will meet with membership. Thank you Srikanth, thank you so much. Dheeraj ఎంత బాగున్నారు, thank you. Panipuri తిన్నావుగా సుక్కు? తినలేదు కుమార్, తినలా. తింటే చెప్తా, తినలా. హాయ్ లక్ష్మణ్ గారు హాయ్. ఏమి నొక్కలేదు, వదిలేసాను అలాగే. Okay okay. Hi dosa star Rajasekhar, dosa star ఏంటి రాజశేఖర్, నాకు అర్థం కాలే. అనిల్ కుమార్ నో అనిల్ కుమార్. తిన్నారా మేడం? లేదు రాజశేఖర్ తినలేదు, తినాలి రాజశేఖర్. హాయ్ స్వీటీ గారు. నా దరిద్రం ఎప్పుడు పోద్ది కుమార్, కోపం వస్తుంది నాకు. శివ హాయ్ శివ. స్వీటీ గారు శివాని అడుగు మై చెప్తాడు శివ ఎలానో అది.
దామోదర్ గారు హాయ్ దామోదర్ గారు thank you. Oh Sukku typing late అవుతుంది నువ్వే చెప్పు. ఆటోపే ఎలా ఆపాలి కుమార్? ఆటోపే నొక్కితే ఏదేదో వస్తుందంట. నరేంద్ర హాయ్ నరేంద్ర. సాయన్న హాయ్ సాయన్న, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నావురా? ఏం లేదన్నా. బాబు గారు హాయ్ బాబు గారు, మీ పేరు చెప్పండి. సుకన్య బాబు గారు నా పేరు. తిన్నావా? లేదు అన్న, తినలేదు. ఏం కర్రీ? పప్పు అన్నా. కుమార్ నేను లైవ్ ఎయిట్కి పెడతాను. బాయ్ బాయ్ అందరికి. ఎయిట్కి రండి, ఎయిట్కి లైవ్ పెడతాను.